హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, అరవై ఏళ్ళు దాటిన వారందరికీ గుడ్ న్యూస్, ఇవన్నీ ఉచితం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ నలుగురికి రీచ్ చేసిన వారు అవుతారు. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాం.
తిరుమల తిరుపతి దేవస్థానం సీనియర్ సిటిజన్లకు శుభవార్త తెలిపింది. తిరుమలలోని శ్రీ వెంకటేశ్వరుని ఉచితంగా దర్శించుకునేందుకు రెండు స్లాట్లు ఏర్పాటు చేసింది. ఉదయం పది గంటలకు, మధ్యాహ్నం మూడు గంటలకు వీరికి దర్శన భాగ్యం కల్పించనుంది. అయితే సీనియర్ సిటిజన్లు ఫోటో ఐడితో వయసు రుజువును తెలియజేస్తూ తిరుమలలో ఎస్ వన్ కౌంటర్లో దరఖాస్తు సమర్పించాలని వెల్లడించింది. ఏ మెట్లు ఎక్కాల్సిన అవసరం లేకుండా మంచి సిట్టింగ్తో కంపార్ట్మెంట్ను ఆహారం అవసరమైన సీనియర్ సిటిజన్లు లోపల వేడి సాంబార్ అన్నం, పెరుగన్నం, వేడి పాలు ఉచితంగా అందిస్తామని టీటీడీ వెల్లడించింది. ఇరవై రూపాయలు చెల్లించి రెండు లడ్డూలను పొందవచ్చని, ఎక్కువ లడ్డూల కోసం ఒక్కో లడ్డూకు ఇరవై ఐదు చెల్లిస్తే సరిపోతుందని స్పష్టం చేసింది. ఎగ్జిట్ గేట్ వద్ద ఉన్న కార్ పార్కింగ్ ప్రాంతం నుండి కౌంటర్ వద్ద డ్రాప్ చేయడానికి బ్యాటరీ కారును కూడా అందుబాటులో ఉంచామని తెలియజేసింది. సీనియర్ సిటిజన్లు దర్శన సమయంలో అన్ని ఇతర క్యూలను నిలిపివేయనున్నట్లు ప్రకటించింది. స్లాట్ విధానం వల్ల భక్తులు ముప్పై నిమిషాల్లోపు దర్శనం నుంచి బయటకు రావచ్చని స్పష్టం చేసింది. మరిన్ని వివరాలకు help desk Tirumala zero eight double seven double two double seven triple seven అనే ఫోన్ నెంబర్ను సంప్రదించాలని సూచించింది.